ఈరోజు మనము ఒక కథను తెలుసుకుందామా ఆ కథ పేరేమిటో తెలుసా అసలైన రుచి రుచి అనేది ఎలా ఉంటుందో ఈ కథలో మనం తెలుసుకుందాం అవంతిపురాన్ని భోజన ప్రియుడైన మహేంద్రవర్మ పరిపాలించేవాడు ప్రపంచంలోని రకరకాల ఆహార పదార్థాలను రుచి చూడాలన్న కోరికతో దేశ విదేశాల నుంచి పేరుమోసిన వంటగాళ్లను రప్పించాడు మొదట్లో వారు చేసిన వంటలను మూడు పూటలా కడుపు నిండా తినేవాడు కానీ కొంతకాలానికి రాజుకు అవి రుచిగా అనిపించలేదు దీంతో తనకు నచ్చేలా వంట చేసేవాడు కావాలని దండోరా వేయించాడు మరుసటి రోజు రాజు గురించి అంతా తెలిసిన నరేంద్రుడు రాజుగారి వద్దకు వెళ్ళాడు ప్రభు నేను ఓ దుంపల పులుసు చేస్తాను అది మహా రుచిగా ఉంటుంది కానీ అది కేవలం అడవిలో మాత్రమే దొరుకుతుంది వాటిని కోసిన వెంటనే వండాలి మీరు నాతో పాటు రావాల్సి ఉంటుంది అన్నాడు దానికి రాజు సరేనని తన అంగరక్షకులతో పాటు నరేంద్రుడిని అనుసరించాడు కాస్త దూరం గుర్రాల మీద వెళ్ళిన తర్వాత ముందున్న దారంతా పొదలు రాళ్ళు రప్పలతో నిండి ఉంది చేసేది లేక వారంత గుర్రాలు దిగి నడక ప్రారంభించారు కాసేపటి తర్వాత నరేంద్ర నేనిక నడవలేను ఇప్పటికే నాకు ఆయాసం వస్తుంది పైగా విపరీతంగా ఆకలి వేస్తుంది అన్నాడు రాజుగారు ప్రభు మీరు ఇలా విశ్రాంతి తీసుకోండి నే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి నరేంద్రుడు కాస్త ముందుకు నడిచాడు చాటుకు వెళ్ళి తనతో పాటు రహస్యంగా తెచ్చిన బంగాళదుంపలతో పులుసు చేసి అన్నం వండి వడ్డించాడు రాజుగారికి ఆకలితో నకనకలాడిపోతున్న మహేంద్రవర్మ అంటే రాజుగారు ఆవురావు అంటూ తినేశాడు అద్భుతం అద్భుతం ఇలాంటి కూర నేనెప్పుడూ తినలేదు ఇంతకీ ఇదేం దుంపలు అన్నాడు రాజు ప్రభు మన్నించండి ఇవి కేవలం బంగాళదుంపలు మీరు బాగా నడవడం వల్ల అలసిపోయారు పైగా ఆకలితో ఉన్నప్పుడు తిన్నారు కాబట్టే ఈ కూర మీకు రుచికరంగా అనిపించింది అదే శారీరక శ్రమ చేయకుండా ఆకలి లేనప్పుడు ఎంత చక్కని వంట తిన్నా రుచిగా అనిపించదు అన్నాడు అసలు లోపం ఎక్కడ ఉందో తెలుసుకున్న మహేంద్ర వర్మ వెనువెంటనే తన అలవాట్లను మార్చుకున్నాడు తిండితో పాటు వ్యాయామానికి ప్రాధాన్యత ఇచ్చాడు అప్పటి నుంచి రాజుకు పచ్చడి మెతుకులు తిన్న పరమాన్నములు అనిపించసాగింది తర్వాత నరేంద్రుడిని తన ప్రత్యేక సలహాదారుడిగా నియమించుకున్నాడు విన్నారు కదా ఆకలి ఉన్నప్పుడే మనం తిన్న ఆహారానికి రుచి ఉంటుందని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం విన్నారు కదా